ఇదేం బాగాలేదు అబ్బాయి, వచ్చిన పని అయిపోయిందని వెళ్ళిపోతానంటావు ఏంటి?
కనకారావు, ఎలాగైనా నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని చూశారు. నేను వచ్చిన పని పూర్తయింది, అందుకే నేనే వెళ్ళిపోతున్నాను.
బాబు, బుద్ధి తక్కువ ఆ రోజు నిన్ను వెళ్ళగొట్టాలని చూసినందుకు ఈ రోజు నీ కాళ్ళు పట్టుకుంటాం బాబు, వెళ్ళొద్దు.
లక్ష్మి, లక్ష్మి, అందరికీ బట్టలు తెచ్చాను, త్వరగా రెడీ అవ్వండి, గుడికి వెళ్దాం.
ఏమిటండి? అలాగే.
దుర్గా, దుర్గా, ఎక్కడికి రా బయలుదేరా?
మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, ఇక వెళ్ళిపోవాలనుకుంటున్నాను.
వెళ్ళిపోవడం ఏంటి?
మా అమ్మ నాన్న గుర్తుకొచ్చారు.
మీ అమ్మా నాన్న ఎవరో చెప్పరా? వాళ్ళ కాళ్ళు పట్టుకొని వీడిని మాకు దత్తతివ్వండని ప్రాధేయపడతాను.
దుర్గా, నాకు పునర్జన్మనిచ్చిన నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతే మళ్ళీ నేను పిచ్చిదాన్నైపోతానేమోరా.
వద్దమ్మా, మీరు చల్లగా ఉండాలి.
మేము చల్లగా ఉండాలంటే మాకు తలకొరివి పెట్టేదాకా ఇక్కడే ఉంటానని మాటిపో.
అది అది మీ కన్నబిడ్డ హక్కు.
కన్నబిడ్డ లేనప్పుడు ఉన్న బిడ్డే కన్నబిడ్డరా. వెయ్యి ఒట్టు, వెయ్యిరా ఒట్టు.
Thank you మావయ్య.
ఇదేంటండి?
ఏ ఇదేంటి?
ఇంకా అర్థం అవ్వలేదు అమ్మగారు, ఈయన మీ కొడుకు వరుస అయితే ఆవిడ మీ కోళ్ళ వరుస అవుద్ది. ఆ బండి ఈ పట్టాల మీదకి ఎప్పుడో ఎక్కేసింది.
అలాగా? చలమా
అన్నా బాగున్నావురా?
నీ కూతురికి బ్రహ్మాండమైన సంబంధం చూశాను, వెంటనే బయలుదేరొచ్చాయి.
గట్లనే గట్లనే వస్తా.
ఓకే.
అది కాదండి.
షటాప్. ఇప్పుడు నేను నీ తండ్రిని. రే భద్రాచలం, పది లక్షలు తీసుకెళ్లి అమ్మాయికి అబ్బాయికి బట్టలు సెలెక్ట్ చేసుకురండి.
అయ్యా, మేము కూడా లక్ష రూపాయలు.
రే, నేను చెప్పినట్లు చెయ్యి.
అలాగే.
రేపే నిశ్చితాంబూలాలు ఏర్పాట్లు చేయండి.
అలాగే బాబు. పదా.
పదండి రే, పదండి, పండగ చేసుకుందాం.
ఏంటిది చెప్ప పెట్టుకుంటా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
అదేంటి గురువా, ఎన్నాళ్ళ నుంచి మా బేబం నీ మీద మనసు పడింది కదా.
కానీ నేను పడ్డం లేదు.
అదే మాట మామయ్యతో చెప్పెళ్ళు.
ఆయనకి చెప్పలేను కనుకే ఇలా చాటుగా వెళ్ళిపోతున్నాను.
అదే నీ ఆఖరి మాట అయితే ఇదే నా ఆఖరి రోజు అవుతుంది.
ఏయ్ ఏయ్ బేబీ ఆగు.
ఆపరా బాబా, అవతలకి వెళ్ళాలి.
ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా? లే.
నేను లేవను.
ఏమిటి పిచ్చి? నీకే చెప్పేది, లే.
నేను లేవను.
ఏంటమ్మా ఇది?
నేను రాను.
ఆపరా గాడి.
నన్ను దించు.
ఏయ్, నాకు పుట్టిందానివి నువ్వు, తోటకదీస్తా.
ఏయ్, ఎవరు నువ్వు?
ఏయ్, నీ తల్లి కబడ్దార్. నడువే నడువే లోపటికి నడు. మా వంశంలో కడబుట్టినవు నిన్ను నరికినా పాపం లేదే.
చాముండేశ్వరి,
మోసపోయినవురా అన్న. గదెవరితో తిరుగుతాందో తెలిసినాదంటే నువ్వు వాణ్ణి కత్తికో కండగా నరికి పోగులు పెట్టేటోనివి.
ఎవరతను? ఎవరమాతను?
మన దుర్గ మావయ్య.
వాడికే వదినా మన బేబీనిచ్చి పెళ్లి చేసేది.
గాడెవడో తెలిసే మాట్లాడుతుండవా?
అతను రౌడీ అయితే కావచ్చు, నా పగ చల్లార్చి నన్ను మామూలు మనిషిని చేశాడు. నా భార్యకి మళ్ళీ జన్మనిచ్చింది వాడే. మాకు కన్న కొడుకు లేని లోటు తీర్చాడు. వాడి గురించి ఇంకో మాట అన్నావంటే
పొరపాటు పడుతున్నావురా అన్న. ఆడు రౌడీ కాదు, గూండా కాదు. ఎవని సావు కోసమైతే మేం ఎదురు చూస్తా ఉన్నామో, ఎవరి కోసమైతే మేం దేవులాడుతా ఉండమో, గాడెవడనుకున్నావురా?
చాముండేశ్వరి, చాముండేశ్వరి! ఎక్కడ మొదలు పెట్టావో అక్కడే ఆపేయ్, లేకపోతే నేనెక్కడ ఆపానో అక్కడి నుంచి మొదలు పెడతా.
మీరందరూ మమ్మల్ని క్షమించాలి. ఈ రోజు నిశ్చయతాంబూలం జరగదు. దయచేసి వెళ్ళండి ప్లీజ్.
అన్నా, ఈ దినమే కాదు ఏ దినమూ జరగనివ్వా.
ఎందుకు జరగనివ్వవో చెప్పు.
గాడు నీ అన్నను కుక్కలు కాచినట్టు కాచి చంపిండే. నీ బావతో సహా నా బిడ్డల్ని అనుచరుల్ని కుక్కల వెనక్కించి జైలుకు పంపించిండు.
అంటే ఈ దుర్గాప్రసాద్
ఎవడైతే తెలంగాణ, కోస్తా, రాయలసీమ అనే ఫరక్ లేకుండా మా అసుంటి ఫ్యాక్షనిస్టుల్ని, మీ అసుంటి బడా పెత్తందాన్ని గడగడలాడించిండో గా ఎస్పీఏ గీ దుర్గా ప్రసాద్.
ఏమైంది?
ఏదో గ్యాస్కెట్ ప్రాబ్లంలా ఉందండి.
బయలుదేరే ముందే చూసుకోద్దా ఇవన్నీ? ఇక్కడ ఎవరైనా మెకానిక్ దొరుకుతాడేమో చూద్దాం, పదా.
అరే బండి బస్తు గుద్దురా భయ్, జరంత తలకాయ చూసుకుందాం. అరే ఏమ్రా లాలీపాప్, జర చూసుకుంటావురా?
నువ్వు చూసుకున్నాగా.
అరే చూసుకోరా భయ్, ఫిరీలో వస్తుంది అద్దం. ఇప్పుడు చూడాలి మన ఫేసు. ఏమ్రా లాలీపాప్, ఎట్లా ఉందిరా మన ఫేస్ ఇప్పుడు?
నా పేస్ బానే, నీ పేస్ అద్దంలో చూసుకురాదే.
జబర్దస్త్ ఉంటుందిరా భయ్య.
పొగటి రాసుకున్నాక ఆడదాని లెక్క కనపడుతుంది. అబ్బో!
ఏమయ్యా, పది లక్షల విలువైన కారు నీకు బార్బర్ షాప్ లో కనిపిస్తోందా?
అరే గమ్మత్తుండవమ్మా, అద్దం ఫిరీలో వస్తుందని జర పొగటి రాసుకున్నా, మాఫ్ చేయండి.
సరే సరే, ఇక్కడ కారు మెకానిక్ దొరుకుతాడా?
నై నై, అడ్డదోవన ఐదు కిలోమీటర్ల పోయి బస్ ఎక్కి బీస్ కిలోమీటర్ల ముందుకు పోతే మహబూబ్ నగర్ వస్తుంది. గాడుంటాడు మెకానిక్.
డ్రైవర్, నువ్వు వెళ్ళి మెకానిక్ తీసుకురా, మేము ఇక్కడే వెయిట్ చేస్తాం.
అలాగే.
అరే ఉండరా బాయ్. ఓ అమ్మా, మీరు వెయిటింగ్ చేస్తే మీ మీద రైడింగ్ అవుతుంది. మీరు కూడా వానితోనే వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
మాకేం భయం లేదయ్యా, మేము ఇక్కడే ఉంటాం.
మొన్న ఏమైందో చెప్తే పరేషాన్ అవుతారు.
ఏమైంది?
జర ఇనుకోండ్రి, ఈ ఊర్లో ఏ ఇండ్లకి కొట్లకి తలుపులు ఉండకూడదు. గది ఎంపీ మహంకాళేశ్వరరావు సార్ ఆర్డరు.
అయ్యా, ఊర్లో ఎవడో ఇంటికి తలుపులు పెట్టాడా?
సచ్చా నీలకంఠ సర్వేశ్వర్ పదండ్రి. ఎవడ్రా గీడ గృహప్రవేశం చేసేటోడు?
నేనే సార్, ఈ ఊరు కొత్తగా వచ్చిన పోస్ట్ మాస్టర్ని. ఏంటండి ఇది? ఎవరండి మీరు?
ఈ ఊర్లో తలుపులు పెట్టకూడదని అడ్రస్ నుండి నేనే. ఎవడ్రా తలుపులు చెక్కినోడు?
నేనే దొరా.
తలుపులు పెట్టకూడదని వానికి చెప్పలే?
చెప్పాను దొరా, అని వినిపించుకోలే.
వినకుంటే తలుపులు చెక్కుతావరా నీ అబ్బా.
వద్దు దొరా, క్షమించు దొరా.
ఈగో
షో కాదు బే, షో అని మెల్లిగాను. ఆ సైడ్ ఫ్యామిలీ పండుకున్నది.
మీరా?
క్షమించే.
ఏమిటండి మీరు? ఇది ఇల్లు అనుకున్నారా బార్ అనుకున్నారా?
లొల్లి చెయ్యదయ్యా, చేస్తే నీ కూతురు నీ పెండలు లేచిపోతారు.
ఏంటండి ఇది? మర్యాదగా బయటకు వెళ్తారా లేదా?
చూసినావా, నీ పోరు లేచిపోయింది. లొల్లి చేయదని చెప్పినా కదా. పోరిని చూస్తే నా గుండె మళ్ళా డామ్ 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 అని కొట్టుకుంటది. నాలో కాముళ్ళేస్తాడు. నాలో కాముళ్ళేస్తే ఆ నువ్వే పండబెట్టాలి.
ఏంటిది? ఆడపిల్లలు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
ఆ మర్యాద చూసినావా? మర్యాదని మంచిగా యాడ్ చేస్తా తల్లి. ఆ మర్యాద చేస్తా, మంచిగా మర్యాద చేస్తా.
అయ్యా అయ్యా, సార్, సార్, ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు, నా కూతురు ఎంపీ కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడండి.
ఇంటికి తీసుకోబోయి రేప్ చేసేటంత టైం ఆ అన్న కొడుకు తీసుకుంటాడ్రా?
మీ అన్నయ్య గారు అబ్బాయా? అమ్మా
వద్దు, ఎళ్ళొద్దు. తండ్రి కూతుర్ని గివి లేకుండా చూస్తే మంచిగుండది.
ఓహో, వచ్చినావా? దా, నీ కూతురు పెద్ద పొగరుముద్ర కొరికింది చూడు. గందుకే నా కోరిక తీరంగానే కూసేసా, చచ్చిపోయింది.
పొద్దున్న వినకుండా తలుపులు పెట్టి కొత్త ఇంట్లోకి అడుగు పెట్టిండు. ఇప్పుడు ఫ్యామిలీతో సహా వల్లకాట్లకు అడుగు పెట్టిండు. ఈ ఎదవల అరాచకాలకి అంతం ఎక్కడో.
తీసుకోండమ్మా.
ఇంత అన్యాయం జరిగితే ఎవరూ అడగలేదా?
కనీసం పోలీసులు కూడా రాలేదా?
ఆ ఏం చేస్తారమ్మా పోలీసులు? వచ్చి సచ్చినోని చేతల ఉత్తరం తీసుకుపోయిండ్రు.
ఇది ఊరా అడివా? నేను నా భార్య సామాన్యులం కాబట్టి ఎంపీని ఎదిరించే శక్తి లేక, ధైర్యం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాం. మనం టోపీలు ఎప్పుడు తీస్తాం? ఎవరైనా చనిపోయినప్పుడు తీస్తాం. ఈ రోజు మన డిపార్ట్మెంట్ పరువు చచ్చిపోయింది, మీరు టోపీలు తీశారు. బట్ my dear colleagues, ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ సమావేశపరిచింది మీలో ఒకరిని వెతికి అక్కడికి పంపించడానికి కాదు, పులిచెర్లకు వెళ్ళగల మునగాడు ఇంకా సేపట్లో ఇక్కడికి వస్తున్నాడని మీకు చెప్పడానికి.